సమాజానికి కుటుంబానికి వెలుపలున్నాడు శాపము శాపగ్రస్తుడై. ఈరోజు మరి కుటుంబంతో దగ్గర ఉన్నా, కుటుంబంతో కలిసి ఉంటున్నా, భార్యతో కలిసి ఉంటున్నా, భర్తతో కలిసి ఉంటున్నా, తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నా, మరి నీ కుటుంబంలో ఒకరినొకరు ప్రేమగా పలకరించుకునేటువంటి ఆ యొక్క యథార్థమైన జీవితం ఉందా? ఉందండి. మరి అది లేనప్పుడు కుష్టివాడు, కుష్టి వ్యాధి కలిగిన వాడు రైటా, మనం రైటా? అదే ఆయనే పశ్చాత్తాపడ్డాడు. ఆయన కొండ దగ్గరికి వెళ్ళి ఆయన వాక్యం వినలేదు, కొండ కింద ఉన్నాడు, చెట్టు చాటును దాక్కున్నాడేమో, దూరము నుండి ఆయన అన్నాడు మాట అంతే. ఆయన వెంట కొండ మీద కూర్చుని ఆయనతో పాటు రొట్టెలు తినలేదు ఆయన. కొండ వెంట కూర్చొని ఎన్నో శ్రేష్టమైన మాటలు వినలేదు ఆయన. ఆయన ఎక్కడో కొండ మీద మాట్లాడుతుంటే దూరము నుండి ఆయన స్వరాన్ని వింటున్నాడు. ఈరోజు సంఘములో ఉన్న, రక్షించబడ్డ సహవాసంలో ఉన్న, సంఘంలో కార్యాల్లో ఉంటా ఉన్నా, ఈరోజు మరి మనలో ఎలాంటి శుద్ధీకరణ కోరుకుంటా ఉన్నా, ఎలాంటి స్థితి మనం కోరుకుంటా ఉన్నాం? కానీ మనకు లగ్జరీ లైఫ్ ఉండొచ్చు, మనం అంట పలకరించేవారు ఉండొచ్చు, ఓదార్చేవారు ఉండొచ్చు, మనకు ఆర్థికమైన సహకరించేవారు ఉండొచ్చు, లేకుంటే మనలను బలపరిచేటువంటి వారు ఉండొచ్చు. మనం ఇబ్బందుల్లో ఉన్నామంటే ఒక వంద మంది వచ్చి మన పక్కన నేను ఉన్నానని భుజం కాసేటువంటి జనం ఉండొచ్చు. కానీ నీ అంతరంగ ఘోషను సరిచేయగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు తప్ప మరి ఎవరు లేరు. ఈరోజు నీ దుఃఖాన్ని మార్చగలిగింది ఆయనే, నీ కన్నీటిని తుడవగలిగింది ఆయనే, నీ ఆర్థికమైన పరిస్థితుల్లో నీ అంతరాత్మలో నిన్ను నెమ్మది పరచగలిగింది ఆయన మాత్రమే. ఎవరొచ్చినా నిన్ను పొల్లపోటు పొడిచేవారే కానీ నీకు నెమ్మదినిచ్చేవారు కాదు. లేక నీకు బలం ఉండి శక్తి ఉండి నీకు అన్ని ఉండి నిన్ను వాడుకోవడానికి నిలబెట్టేవాడే కానీ నీ పక్కన నిలబడేటువంటి వాడు ఎవరు లేరు. ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది, నీవు దేవుని సన్నిధిలో అనుకున్న తర్వాత దేవుణ్ణి మహింపరచడానికి నీకు ఇచ్చిన బాధ్యతలో పనిలో నీవు ఎంత శ్రద్ధ కలిగి ఉంటా ఉన్నావు, ఎంత శ్రద్ధ కలిగి ఉంటా ఉన్నావు, ఎలాంటి స్థితిలో మనము జీవించేటువంటి వారుగా ఉంటా ఉన్నాం. ఈరోజు ప్రియమైన దేవుని వర్లరా, మనం చూడగలిగినప్పుడు అక్కడ నాలుగో వచనాన్ని ఒకసారి చూద్దాం, రెండో వచనాన్ని ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. ఈ భాగం నుండి బయటికి వెళ్ళొద్దు, ఎటు వెళ్ళినా ఇక్కడికే వద్దాం.
ఇదిగో
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము రెండో వచనం.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను
ఇదిగో కుష్ఠిరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
చేయగలవనెను.
ఇందాక అడిగాను కదా, ఈయన యూదుడా అన్యుడా అని. ఎవరైనా యూదుడు.
యూదుడు మాత్రమే ఆయనను ప్రభువా అని పిలవగలిగేటువంటి ఆధిక్యత ఉంది. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన జీవము కలిగినటువంటి దేవుడుగా ఉంటా ఉన్నాడు. ఆ వ్యక్తి చేస్తున్న పని ఏంటంటే, నాకు ఇష్టమే నీవు శుద్ధుడుగా అమ్మని చెప్పి మోషే నియమించినటువంటి ధర్మశాస్త్ర ప్రకారము నువ్వు సమాజ మందిరంలోనికి వెళ్ళి యాజకునికి కనపరచు. యాజకుడు నిన్ను సర్టిఫై చేయాలి. నాకు కుష్ఠరోగం వచ్చిందని ఊళ్ళోకి వెళ్తే కొడతారు నిన్ను. కుష్ఠరోగం వచ్చిందని బాగుపడ్డానని నువ్వు నీ ఇంటికి వెళ్తే కొడతారు నిన్ను. కాబట్టి నిన్ను ఊర్లోకి పంపించాలంటే, నిన్ను ఒక ఐడెంటిటీ ఇవ్వాలంటే ఎవరు ఎవరు కావాలి? బైబిల్ తీసుకున్నంత మాత్రాన విశ్వాసం అయిపోతామా? బైబిల్ తీసుకున్నంత మాత్రాన పరిశుద్ధులం అయిపోతామా? కాదండి. లేక బైబిల్ చదవటం వచ్చినంత మాత్రాన మనం ఏం కాము? బైబిల్ చెప్పటం వచ్చినంత మాత్రం మనం ఏం కాము? అక్కడ జరిగింది ఏంటంటే, నీవు రోగి నుండి విడుదల పొందేవా లేదా అనేటువంటిది ఎవరు సర్టిఫై అవ్వాలి? నాలుగో వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం.
అప్పుడు యేసు ఎవరితోని ఏమియు
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని.
కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకుడికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పెను.
ఆ కానుక మనకు వద్దులే గాని ఎవరు కనపరుచుకోవాలి? యాజకునికి కనపరుచు. ఆయన నీకు సర్టిఫై ఇస్తాడు. ఈయనకు రోగం మారిపోయింది, శరీరం మారిపోయింది, ఇతనికి పుసి లేదు, సొన లేదు, రక్తం కారట్లేదు, ఇతనికి చీము లేదు అని యాజకుడు సర్టిఫై చేసి సమాజ మందిరము ద్వారా సంఘానికి, పెద్దలకు, పనివారికి, ఆ ప్రాంతం వారికి, తన కుటుంబానికి వర్తమానం పంపించేది ఎవరయ్యానంటే యాజకుడు, అక్కడున్న సేవకుడు. నువ్వు మంచోడువా కాదని సాక్ష్యం చెప్పేది కూడా చెప్పేది సేవకుడే. నీ కుటుంబం ఏంటో, నీ సాక్ష్యం ఏంటో చెప్పగలిగేది సేవకుడే. పది మంది సమాజంలోకి వెళితే నిన్ను అవమానించే వాళ్ళే. ఇక్కడ మరి ఈయన డైరెక్ట్ గా ఊర్లోకి వెళ్ళయ్యా బాగుపడ్డా అనొచ్చుగా. వెళ్ళాడా? చెప్పాడా యేసుక్రీస్తు అలాగా? మరి ఇప్పుడు మనకు అన్నీ వచ్చినాయని మనం పరిగెత్తట, అన్నీ వచ్చినాయని మనం చేస్తేటండి. ఎవరు చెప్పాలా? నువ్వేంటో, నీ విశ్వాసం ఏంటో, నీ ప్రార్థనా జీవితం ఏంటో, నీ భక్తి ఏంటో, నీ ఆత్మీయత ఏంటో సంఘ కాపరికి తెలీదా? నువ్వు ఒక పాట పాడంగానే మంచి సింగర్ అయిపోయావా? ఏమండి, అందరూ చప్పట్లు కొట్టేసి కళ్ళు మూసుకునే ఆరాధనలు ఏకీభించేయగల మంచి సింగర్ అయిపోయావా? లేకుంటే ఒక పది నిమిషాలు మంచి వాక్యం కొటేషన్తో ప్రార్థన చేస్తే మంచి ప్రార్థనా పూర్ణం అయిపోయావా?
కాదండి. నీ ఆత్మీయత ఏంటో తెలుసు, నువ్వు ఎప్పుడు ఎలా ఉన్నావో తెలుసు, నువ్వు ఎలాంటి స్థితిలో నువ్వు ఎలాగ మారుతున్నావో కూడా తెలుసు. కానీ ఇక్కడ ఈ కుష్ఠరోగి చేసినటువంటి స్థితి ఏంటో తెలుసా? అక్కడ ఆయన అంటున్న మాట చాలా ప్రధానమైన మాట, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి. ఏమంటే ఇష్టాలు మూడు రకాలు ఉన్నాయండి. అంటే చాలా ఉన్నాయి కానీ సందర్భాన్ని బట్టి మూడు రకాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం ఏ ఇష్టం చేస్తున్నామో ఒకసారి చూద్దాం. దేవుని యొక్క లేఖనాల్లో మొట్టమొదటిగా దేవుని యొక్క లేఖనాల నుండి ఒకసారి చూద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము.